ప్రతి చెడు పని వెనుక రాగము, ద్వేషం ఉంటుంది తప్పకుండా. ఒక చెడు పని చేస్తున్నామంటే రాగం ద్వారా అయినా చేస్తాము, ద్వేషం ద్వారా అయినా చేస్తాము. మనము చెడు పనులు చేయకూడదంటే రాగద్వేషాలు లేకుండా చూసుకోవాలి. రాగము, ద్వేషము. రాగము అంటే నీచమైనది, ద్వేషము అంటే క్రూరమైనది. ఇవి రెండు అనర్థాలకి దారితీస్తాయి. రాగము ప్రదర్శిస్తున్నప్పుడు ద్వేషం ఉండదు, ద్వేషము ప్రదర్శిస్తున్నప్పుడు రాగం ఉండదు. కానీ రెండిట్లో ఏది ప్రదర్శిస్తున్నా చెడు ఉంటుంది. అంటే ఈ రెండిటి ఆధారంగా ఏ పని చేసినా అది మన దుఃఖానికి కారణమవుతుంది. అందుకే వీటిని క్లేశాలు అంటారు. అంటే వీటి మూలంగా మనం చేయడం ద్వారా కష్టాలు వస్తాయి. వీటినే చిత్త మలినాలని కూడా అంటారు. ఈ మలినాలతో మనం చేస్తే పని ఇది తప్పకుండా దుఃఖానికి కారణమవుతుంది. కనుక మనము అక్లిష్టంగా అంటే కష్టాలు లేకుండా ఉండాలంటే రాగద్వేషాలు లేని పనులు చేయాలి. రాగము, ద్వేషము వీటిని పూర్తిగా నిరోధిస్తే మన లోపల పాప సంస్కారాలు ఏర్పడవు. అంతేకాకుండా రాగద్వేషాలు నిరోధిస్తే మన కర్మక్షయము అంటే ధర్మాధర్మ సంస్కారాలు ఫలించవు. ధర్మాధర్మ సంస్కారాలు ఫలహీనమైపోతాయి. కనుక మనము దుఃఖానికి కారణమైన జన్మ నుంచి, బంధం నుంచి దూరం అవుతాము. రాగద్వేషాలు సామాన్యమైన జీవితం నుంచి సమాధి స్థితి వరకు బాగు చేస్తాయి వాటిని నిరోధిస్తే. రాగము, ద్వేషము ఇవి దుష్టత్వానికి తల్లిదండ్రులు. దుష్టత్వం వెనుక ఇందులో ఏదో ఒకటి తప్పకుండా ఉంటుంది. రాగము, ద్వేషము వీటిని దూరం చేయడము మన లక్ష్యంగా పెట్టుకోవాలి.